జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులైన ప్రేమికులకి ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలలో వచ్చేటటువంటి జాగ్రత్తలు, ప్రేమికులకి ఏ విధమైనటువంటి సమస్యలు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి, ప్రేమికులు తీసుకోవాల్సినటువంటి ఏ అంశాలలో తగు జాగ్రత్తగా నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇరువురి యొక్క స్థితిగతులని ఈ రెండు వేల ఇరవై ఐదు అయినటువంటి విశ్వసనామ సంవత్సరంలో పరిశీలన చేసి చూస్తే, ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి అతి దగ్గరగా ప్రమాదానికి చేరువగా ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు తెలియపరచడం జరుగుతుంది. మొదటగా ఈ రాశి కలిగిన వారు ఎవరైనా సరే ఇరువురిలో స్త్రీ పురుషులు ఇరువురిలో ఈగోకు వెళ్ళటం, ఈగోతో మాట్లాడటం, నా మాట వినాలి, నేను చెప్పినట్టుగా నడవాలి, నా దారిలో ఉండాలి అనేటటువంటి విధంలో ప్రతిదానికి కండిషన్గా, ప్రతిదానికి కరెక్ట్గా ఉన్నటువంటి విషయాన్ని దాన్ని ఏదో మనం గట్టిగా మాట్లాడి ఎదుటివారు హర్ట్ అయ్యేలాగా మాట్లాడటము, నా మాట నెగ్గాలనేటువంటి విధంలో ఆ విషయంలో చిన్న చిన్న విషయాన్ని కూడా పెరిగి పెంచి పెద్ద చేసుకోవటము, ఈగోకు వెళ్ళటము, ఒకవేళ ఎదుటివారు ఏదైనా చిన్న తప్పు చేసి దానికి ఏదైనా ఎగ్జిక్యూట్ చేయమని అడిగినా దానికి ఒకటి పదిసార్లు వాళ్ళ చేత బతిలాడించుకునే పరిస్థితికి రావటము, వాళ్ళు ఇసుగుపడేలా ప్రవర్తించటం వలన మీ ఇరువురు మధ్య ఉన్న ప్రేమ కాస్త అది పోయే ప్రయత్నం జరుగుతుంది. దానివల్ల దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, అతిగమించినటువంటి కోపం ప్రదర్శించకూడదు, ఈగోకి వెళ్ళకూడదు. నేను చెప్పిందే జరగాలంటానికి మనం దైవ మాత్రులం కాదు, మానవ మాత్రులు, సర్దుకొని జీవించడం జీవితం. ఈ విధంగా మీరు కాస్త ఈ అంశంలో జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఇక రెండో అంశం, కొంతమంది మనకి ఎదుటివారి మీద, మీ ఇరువురి మీద మీకు లేనిపోయిన అనుమానాలు సృష్టించడానికి కొన్ని అపోహలు కలిగిన అంశాలు కలిగించవచ్చు. లేదు మీ ఇరువురు మధ్యన మీకే ఏదో వాళ్ళ ప్రవర్తనలోనూ, అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి సమస్యలు ఉంటే అది ఇంకొక రకమైనటువంటి ప్రవర్తనగా మీరు అది అర్థం చేసుకొని దాన్ని ఇంకొక రకమైనటువంటి విధంగా మీరు డైవర్ట్ చేసుకొని అనుమానాలు లేనిపోయినటువంటి అపశకునాలు లేనిపోయినటువంటి ఆలోచనలు పెట్టుకొని చిన్న చిన్న విషయాన్ని కూడా వేరే రకమైనటువంటి డిప్రెషన్లో దాన్ని బ్లైమ్ చేసుకొని అనుమానాలలో సమస్యలు తెచ్చుకునే మార్గాలు ఉండొచ్చు.
అవి మ్యాక్సిమం కొన్నిటిని కళ్ళతో చూసి చెవులతో విన్నా సరే ఒకటికి రెండు సార్లు నిర్ధారణ చేసుకొని ఏదైనా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేసుకోవాలి తప్ప తొందరపడి ఏదో కొంచెం తెలిసి తెలియనటువంటి అపోహలతో మీ ఊహాజ్ఞానాలతో కొన్ని అనుమానాలు పడితే ఉండ నేలకు మందు పెట్టకపోతే కొండ నేలకు ఊడిపడినట్టుగా ఉన్న ప్రేమ కాస్త ఊడిపడే అవకాశం ఉంది. అది కూడా కాస్త దృష్టిలో పెట్టుకొని జీవించడం మంచిది. ఇక మూడో అంశమైనటువంటిది, చాలామంది ప్రేమికులలో పదే పదే ఫోన్లు చేసుకోవటం, మెసేజ్లు చేసుకోవటం, ఏం జరిగినా తెలియపరచుకోవటం, అది ఇలా జరిగింది ఇది అలా జరిగింది అని రోజువారు ఉన్న విషయం అంతా ఫోన్లో తెలియపరచుకోవటం ఇలా చూస్తూ ఉంటాము. కానీ ఏదైతే ఈ ఫోన్లు మాట్లాడటం, ఎక్కువసేపు టైం స్పెండ్ చేయటం, ఫోన్లో ఇరవై నాలుగు గంటల మెసేజ్లు చేయటం, పెద్ద పెద్దాకలు ఫోన్లు చేసుకోవటం, ఇది గతం వరకు చెల్లుబాటు అవుతుంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు కాలంలో ఇదే పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకునేవి, ఇరవై నాలుగు గంటల ఫోన్లు చేసుకునేవి, ఇరవై నాలుగు గంటలు మెసేజ్లు చేసుకునేవి ఏమవుతాయంటే మీరు విడిపోవడానికి కారణం అవుతాయి. ఎందుకంటే అది పెద్ద పెద్దాకలు చేయటం వల్ల అది టార్చర్ కావచ్చు, విసిగించుకోవచ్చు. పెద్ద పెద్దాకలు ఏమిటి సోది పదే పదే ఇదే పని అనే విధంగా మనిషి కాస్త ఇసుగుపడవచ్చు. లేదు ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకోవడం వల్ల మాట్లాడుకోవడానికి ఏం జరుగుతుందో అర్థం కాక గొడవలైనా రావచ్చు. ఇంకా ఇంకా చెప్పు చెప్పు అనే స్థితికి పోయి చివరికి చెప్పుతో కొట్టుకునే పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి అధిగమించినటువంటి మాటలు, అధిగమించినటువంటి సావాసాలు, స్నేహాలు అంత పెద్దగా మీకు ఈ సమయకాలంలో అనుకూలంగా లేవు. కాబట్టి దానికి సంబంధించి ఎక్కువగా ఫోన్లో మీరు ఎదుటివారు టార్చర్ పడేలాగా, విసుగు పడేలాగా, ఎందుకు మనం ఇష్టపడ్డామనేటువంటి స్థితిలో పోయేలాగా చేసుకోమాకండి. ఇక నాలుగో అంశం ఏమిటంటే, చాలామంది మహానుభావులు మహానుభావురాలు ఏం చేస్తున్నారంటే ప్రేమ అనగానే ఏదో వేరే రకమైనటువంటి ఫిజికల్ ఆలోచనల కోసం కొంతమంది ఆలోచించేది, పర్సనల్గా కలవాలి, కలిసి ఉండాలి, ఎవరు లేని చోట ఉండాలి, కాఫీ షాపులోకి వెళ్ళాలి, ఐస్ క్రీములు తినాలి, ఇట్లా వేరే రకమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని కొన్ని అధర్మమైనటువంటి కార్యకలాపాలను సాధించడానికి ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇవి ఏమవుతాయి అంటే పరిస్థితులు బాగోలేనప్పుడు, పరిస్థితులు బాగున్నప్పుడు ఎటువంటిది చేసినా చెల్లుబాటు అవుతుంది. ఆ పరిస్థితి బాగోలేనప్పుడు ఒక్కొక్కసారి గుర్రం కూడా గాడిదయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఇప్పుడు మీ స్థితిగతులు ఎలా ఉన్నాయంటే కొన్ని లేనిపోయినటువంటి అనవసరమైనటువంటి అసందర్భమైనటువంటి కార్యకలాపాలను మీరు చేయటం వలన కొంత దగ్గర అవ్వాలి, ఒకటవ్వాలి, ఇలాంటి పనులు పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే కొంత గుర్తు తెలియని వ్యక్తులు, మనకు సంబంధం లేని వ్యక్తులతో గొడవలు రావచ్చు. మీరు ఇరువురు ఎటు పడితే అటు పోవడం వలన ఏరే వాళ్ళతో లేనిపోయినటువంటి సంబంధం లేని విభేదాలు, ఇబ్బందులు, సమస్యలు తయారవచ్చు. కొన్ని క్రైములు జరిగే అవకాశం ఉండొచ్చు. తర్వాత కొంతమంది కంట పడవచ్చు, ఇంట్లో వాళ్ళకు దొరకవచ్చు, మీ సమస్యలు లేనిపోయిన విధంగా మారవచ్చు, మీ తలరాతలు తిరగబడవచ్చు. దానికని ఇది ఏదైతే మీరు ఒక తప్పు చేస్తారో దానికి సంబంధించినటువంటి ఫలితము అప్పుడు అనుభవిస్తారు. కాబట్టి అది మీకు ఈ సమయకాలం అచ్చిరాదు. కాబట్టి దాన్ని వదిలేసి దాని నుంచి దూరంగా ఉండి తగు జాగ్రత్తలు డిస్టెన్స్ మెయింటైన్ చేయటం చాలా మంచిది. ఇక ఐదో అంశం, ఏదైతే మధ్య వ్యక్తులు చెప్పుడు మాటలు నమ్మటం, స్నేహితుల్లో కానీ మిత్రుల్లో కానీ మన సొమ్ము తింటారు కాబట్టి మనకి ఏదో ఒక సలహా ఇవ్వాలి, అందరిలాగా మంచి చెబితే మనం వినం కాబట్టి వాళ్ళు ఏదో గొప్ప అనిపించుకోవడానికి ఏదో చెడు చెప్పి మిమ్మల్ని విడతీసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి చెప్పేటటువంటి వారు కొంతమంది. లేదంటే స్నేహితుల్లో బంధుమిత్రుల్లో కొంత లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని చెడగొట్టి లేనిపోయిన సమస్యలు సృష్టించాలనుకునే వారు కొంతమంది. ఇలా ఏదేమైనా చెప్పుడు మాటల వల్ల, స్నేహితుల ప్రభావం వల్ల, కొంతమంది మధ్య వ్యక్తుల వల్ల మీ ప్రేమికుల మధ్య కొన్ని ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇందులో జాగ్రత్త. ఇక ఆరో అంశం, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు మీ వలన ఇంట్లో తల్లిదండ్రులు సఫర్ అవ్వటం, తల్లిదండ్రుల వల్ల మీరు సఫర్ అవ్వటం, ఇవి సహజంగా ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతాయి. అందులో తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏడో అంశంలో, ఈ మధ్యకాలంలో చాలామంది మనం చూస్తూ ఉంటే మోసపోయామనేటటువంటి పదాన్ని ఎక్కువగా వింటూ ఉన్నాం. కాబట్టి అతి తక్కువ కాల పరిచయంలో నమ్మి ముందుకు పోవటం, ఎదుటి వారు ప్రేమలో ఉన్నవారు చెప్పారని చెప్పి ఎక్కడ పడితే అక్కడ పోయి నమ్మి నష్టపోవటం, తర్వాత ముందు వెనక ఆలోచన లేకోకుండా తొందరగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల తర్వాత మనకి నమ్మక ద్రోహం జరిగింది, నమ్మి మోసపోయామని మోసపోయిన తర్వాత తెలుసుకోవటం, ఇలాంటివి ఈ సమయకాలంలో జరుగుతాయి. కాబట్టి ఏదైనా లాంగ్ రా పెద్దగా చాలా కాలంగా మీకు తెలిసిన రిలేషన్ అయి ఉండుంటే అది ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా పడితేనే సమస్యలు పడకుండా ఉన్న రోజులు ఇవి. అది తక్కువ కాలంలో ఎగతాళికి మొదలైనటువంటి ప్రేమలో కాస్త అర్థం పర్థం లేకోకుండా ఏదో విధంగా మీరు ముందుకు వెళ్ళటం వల్ల జరిగే సమస్యల వల్ల చాలా ప్రమాదకరమైన సంఘటనలు జరగవచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక ఈ ఏడు అంశాలలో మీరు ఇంకొకటి ముఖ్యంగా ఎక్కడైనా సరే ఏదైనా సరే పరిస్థితుల్లో మనకి ఇంట్లో ఉన్న బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, వ్యక్తిగత జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. కానీ ప్రేమ అనేది అది మనకు తెలియకుండా మన జీవితంలో అనుకోకుండా ఏర్పడేటటువంటి ఒక అట్రాక్షన్ కావచ్చు, ఆకర్షణ కావచ్చు, వాళ్ళతో కలిసి బతకాలనుకున్నది కావచ్చు, ఏ పేరైతే ఉంది ఒక మొత్తానికైతే అది ఒక ఒక చిక్కుముడి మన జీవితంలోకి వచ్చినప్పుడు దాన్ని సైతం కుదురు పెట్టుకుంటూ దాంట్లో సమస్యలు పడకుండా జీవితం సమస్యలు తెచ్చుకోకుండా బతకాలే తప్ప సమస్యలు పడుతూ బాధలు పడుతూ తెచ్చుకునే ప్రయత్నం చేసుకోకూడదు. ఈ సమస్యలను పాటిస్తూ ఇంకా మీ జీవితంలో ఏదైనా బాధ కలిగిన సంఘటనలు, ఇబ్బంది కలిగిన సంఘటనలు, స్త్రీ పురుషుల మధ్య ఏదైనా బాధ విధానం సమస్యలు ఏదైనా ఉండి ఒకరికొకరు సంబంధం లేకుండా ఏదైనా బాధపడుతుంటే దానికి తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా, సమస్యకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నంబర్లను సంప్రదించి తప్పకుండా మీరు తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు.
సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.